హాయ్ అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఏదో సరదాగా మీ ముందుకి నాలుగు కబుర్లు, నాలుగంటే నాలుగే. ఎలా ఉన్నారు మీరు? ఏంటి సంగతులు, ఏంటి సంగతులు అని అడిగితే మేము ఎలా చెప్తామండి, మీరైతే అడుగుతున్నారు కదా అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో పెట్టండి సంగతులేంటో. సరే, పూలేంటి ఇక్కడ ఎన్ని పోసాను? మొన్న తక్కువ రేటుకి వచ్చినాయండి మార్కెట్లో, ఫ్రెష్గా ఉన్నాయి పూలు, తీసుకొచ్చాము. రోజు కొంచెం పెడుతూ ఉంటాను. ఈరోజు ఏంటంటే కొంచెం బాబాగారి విగ్రహం ఉంది కదా, మాల కట్టి వేద్దాము అని చెప్పేసి కడుతున్నా. చేమంతి పూల మాల అనమాట. మధ్యలో గులాబీలు వేసి కడితే బాగుంటుంది. కొంచెం కట్టాను కానీ గులాబీ పూలు అనేది విడిపోయేలాగా తొడాలనేది రావటం లేదు. సరే, వచ్చినంత వరకు కడదాము. సరదాగా కాసేపు మీతో కబుర్లు చెప్పుకుంటూ మిషన్ మానేసి పూలు మాల కడుతున్నారు అనుకోవద్దు. ఇవి అయిపోయిన తర్వాత కటింగ్ చేస్తాను. ఆ కటింగ్ వీడియో కూడా మీకు పెడతాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి అభిమానం ఉంటే నేను కాస్త ముందుకు వెళ్ళగలను. ఏదో టైలరింగ్ వర్క్ చేసుకుంటూ అలా అలా ఫ్యాషన్ ఫీల్డ్లో వెళుతున్నాను. అది ఈ మధ్యకాలంలో మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా కొంచెం ముందుకు వెళతాను. ఛానల్ అయితే మానిటేషన్ అయిపోయింది. అయిపోయినంత మాత్రాన మనకి ప్రాసెస్ అంతా అప్పుడే పూర్తి అవ్వదు కదా, ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది. దాంట్లో మనం గెలవాలి అంటే చాలా టైం పడుతుంది. యూట్యూబ్లో గెలుపు ఓటములు అన్నీ దైవాధీనం కదా అండి. మన పని మనం చేసుకుంటూ పోతే మనకంటూ లక్కు ఉండాలి, మనం చేసే దాంట్లో కొంచెం సిన్సియర్గా చేస్తూ ఉండాలి. అందుట్లో నాకు ఇంగ్లీషు బాగా రాదు, అసలు బాగా కాదు, అసలు ఇంగ్లీష్ అనేది రాదు. ఏదో చిన్న చిన్న బిట్లు అలా చదువుకుంటూ లైవ్లు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. మీ ఆదరాభిమానాలు ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నాను. ఇంకా కాస్త నన్ను ముందుకు తీసుకెళ్తారని మీ సపోర్ట్ నాకు ఇస్తూ, టైలరింగ్లో ఎలా అయితే నెంబర్ 1గా ఉన్నానో యూట్యూబ్లో కూడా అంత కాదు, కొద్దిగైనా మీతో మీ వెనకాల మీ అందరి ఛానల్స్ ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేసి, ఇంకా ఫ్రెండ్స్ వీళ్ళంతా ఉంటూ ఉంటారు కదా లైవ్లో ఫాలో అయ్యేవాళ్ళు, వీళ్ళంతా కాస్త సపోర్ట్ చేస్తే యూట్యూబ్లో నెంబర్ 1 కాలేకపోయినా అయిన వాళ్ళ వెనకాలైనా సరే నేను కూడా కొంచెం అలా అలా వస్తూ ఉంటాను కదా. మీ అందరి సపోర్ట్ ఉంటే ముందుకు వెళతాను.
చామంతి పూలు మాల కట్టడం అంటే ఎప్పుడెప్పుడో అప్పుడప్పుడు కుదురుతుంది. రోజు చేయలేం కదండి, ఎప్పుడు టైలరింగ్ వర్కే కదా. కానీ చామంతులు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకొక కవర్ ఉందండి ఫ్రిడ్జ్లోను. నాకు భగవంతుడికి పూలమాల ఇలా వేయటం అంటే నాకు చాలా ఇష్టం. కట్టి ఇందుట్లో తులసి ఆకులు కూడా, తమలపాకులు ఇలాంటివన్నీ కలిపి కడతారు కదా, చాలా బాగుంటుందండి మాల అయితే. వాళ్ళు ఎలా కడతారో కానీ చాలా గ్రేట్ కట్టేవాళ్ళు, వాళ్ళ టాలెంట్ వాళ్ళకు ఉంటుందండి. ఏ పనిలోనైనా ఎవరి టాలెంట్ వాళ్ళదే. మనం కాస్త నేర్చుకుంటే రాందంటూ ఏమీ ఉండదు. కాస్త నేర్చుకునేంతవరకు కష్టపడాలి బాగా. నేర్చుకున్న తర్వాత మనం ముందుకు వెళుతూ ఉండాలి. పరిగెత్తలేకపోయినా నిదానంగా నడుచుకుంటూ అయినా ముందుకు వెళుతూ ఉండాలి. వెనక ముందుగా మనతో పాటు ఉన్న వాళ్ళని, మనకన్నా ముందు ఉన్న వాళ్ళతో కలుసుకుంటూ వెళ్ళాలి. సరదాగా మీ ముందుకు. వంట అయితే అయిపోయింది, వంట చేసేసాం. ఛానల్ మానిటేషన్ అయిపోయింది కదా, డబ్బులు వస్తున్నాయండి. అప్పుడే రావండి డబ్బులు, అప్పుడే రావు. చాలా ప్రాసెస్ ఉంటుంది దానికి. మనం అయిపోయింది కదా అని దాంట్లో వర్క్ చేయకుండా ఉంటే మాత్రం అస్సలు కుదరదు. చేస్తూనే ఉండాలి. మంచి మంచి మనం వాటిల్లో ముందుకు వెళుతూ చేసుకుంటూ వెళ్ళాలి, ఆపకూడదు. ఆపేస్తే మనం అక్కడే ఆగిపోతాం, ఇంకా ముందుకనేది వెళ్ళం. నేను కొంతమంది వీడియోస్ వింటూ ఉంటాను, కొంతమంది లైవ్లు చూస్తూ ఉంటాను, వాళ్ళ నుంచి కొంచెం తెలుసుకుంటూ ఉంటాను. నేను లైవ్లోకి వెళ్ళాక ఏముందిలే చెప్పేది వీళ్ళు అనేది మాత్రం నేను అస్సలు ఆలోచించనండి. వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది గ్రహించుకుంటా నేను. ముందు మెయిన్ ఏంటంటే వాళ్ళు ఎవరు టాలెంట్ లేకుండా ఏది చెప్పటం కానీ ఏది చేయటం కానీ ఉండదు కదా. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది అక్కడ. అది పక్కన పెడితే ఏదైనా చెప్తున్నారు అంటే మనకన్నా ముందు వాళ్ళు వెళుతున్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనం వినాలి. విన్న తర్వాత మన తగ్గట్టుగా మనం ఫాలో అవుతూ ఉండాలి. లైవ్ పెట్టేటప్పుడండి చాలా హ్యాపీగా సంతోషంగా లైవ్ అనేది స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసిన తర్వాత ఉంటుంది మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళుతున్నామో అనేది కూడా తెలీదు. కొన్ని కామెంట్స్ వల్ల కానీ, కొన్ని అడిగే సమాధానాల వల్ల కానీ, కొంతమంది వచ్చి కంటెంట్ ఏంటండి మీరు పెట్టిన లైవ్కి ఏమి ఉద్దేశించి పెట్టారు అని అడుగుతారు. లైవ్లో ఎంతోమంది వస్తారు, ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఒక కంటెంట్ అనేది ఎలా పెట్టుకుంటూ పోతాము, అది సమాధానం చెప్పంగానే అయిపోతుంది. పెట్టినప్పుడు దానికి సమాధానం చెప్పంగానే అయిపోతుంది. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు, మళ్ళీ దానికి అనేది మళ్ళీ ప్రిపేర్ అవ్వటం కాదు కదా. ఇలా కొంతమంది లైవ్లోకి ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళని బట్టి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి, వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి మనం ఫాలో అవుతూ వాళ్ళతో పాటు మనం కూడా ఆ కామెంట్కి రిప్లై ఇస్తూ ముందుకు వెళుతూ ఉండాలి. అలా వెళితేనే మనం అనేది అలా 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 ఉండగలం. లేకపోతే బాధపడ్డా చేసిన బాధ అనేది ఏదైనా బ్యాడ్ కామెంట్ వస్తే బాధ అనేది కంపల్సరిగా ప్రతి మనిషికి ఉంటుందండి. కానీ బాధపడకుండా నిగ్రహంగా నిన్న జరిగింది ఈరోజు మర్చిపోవాలి, ఈరోజు జరిగింది రేపు మర్చిపోవాలి. అలా అయితేనే యూట్యూబ్లో అనేది మనం కాస్త ముందుకనేది వెళ్ళగలం. మరి వీడియో లెంత్ ఎక్కువైపోతే చాలా ఇబ్బంది, మీకు వినటానికి కూడా చాలా ఇబ్బంది. అందుకే కటింగ్ వీడియోలో కలుసుకుందాము. కటింగ్ వీడియో చేస్తాను, పెడతాను. ఆ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ రీల్స్ ఉంటాయి, ఆ తర్వాత లైవ్ ఉంటుంది. ఇలా కంటిన్యూగా చేసుకుంటూ పోతూ ఉంటాను కదా, వాటిల్లో కలుసుకొని మనం మీరిచ్చే కామెంట్స్కి మేము రిప్లై ఇచ్చుకుంటా ముందుకు సాగిపోతూ ఉంటాను. నన్ను అలా మీరు పంపిస్తూ ఉండండి. కటింగ్ వీడియో పెడతాను, చూడండి. పొద్దున్న లైవ్లో కూడా మీకు బ్లౌజు అర మీటర్లో, అందరికీ కాదు కొంతమందికి అర మీటర్లో బ్లౌజ్ ఎలా సెట్ చేయొచ్చు అనేది ఉదయం లైవ్లో నేను కటింగ్ చేసి చూపించి ఒక బ్లౌజ్ కూడా కుట్టి చూపించాను. గమనించండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. నా రీల్స్ నచ్చితే హెల్ప్ చేయండి లైక్ చేసి. ఓకేనా అండి? మరి బాయ్ అండి.